అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, రెండు రోజుల నుంచి నెల్లూరులో నెల్లూరు నగర మేయర్ ప్రథమ పౌరురాలు ఎవరైతే మా సోదరిమణి స్రవంతి గారు ఉన్నారో ఆమె వాళ్ళ భర్త జయవర్ధన్ గారు చేస్తున్న నాటకాలు కానివ్వండి, డ్రామాలు కానివ్వండి, వాళ్ళు చేస్తున్న నటన కానివ్వండి, నటించమంటే జీవించే విధంగా ఏ విధంగా వాళ్ళలో ఉన్న కళలను బయట పెడుతున్నారో అదంతా ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈరోజు జయవర్ధన్ గారు కార్పొరేషన్ ఆఫీస్లో మేయర్ గారి ఛాంబర్లో కూర్చొని ఒక ప్రెస్ మీట్లో ఏ విధంగా అతను మాట్లాడాడో, ఎంత క్రోధంగా మాట్లాడాడో, ఎంత అసహనంతో, ఎంత ఆవేదనతో, ఎంత విషం అతని కడుపులో ఉందో, ఏ విధంగా అతను కేకలు పెట్టి కక్కినాడో ప్రతి ఒక్కరు కూడా చూశారు. నేను జయవర్ధన్ను అతనికి అతను మాట్లాడిన మాటలకు సమాధానం ఇచ్చే ముందర నేను నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మాట అడగాలనుకుంటున్నా. అయ్యా కమిషనర్ గారు, మేయర్ గారి ఛాంబర్లో ఎవరైనా వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చా? మేయర్ భర్త అయితే ఇంట్లో భర్త, మేయర్ లాగా ఎవరైతే మా సోదరిమణి స్రావంతి ఉందో ఆమెనే మేయర్. వాళ్ళ భర్త వచ్చి కార్పొరేషన్ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఒక శాసనసభ్యుడిని అదేవిధంగా అధికారులను అందరినీ నోటికి వచ్చినట్లు మాట్లాడితే అతని మీద మీరు పోలీస్ కంప్లైంట్ ఎందుకు పెట్టలేదు? లేదా కార్పొరేషన్లో ఎవరైనా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టుకోవచ్చు అని మీరు ఒక అనౌన్స్మెంట్ ఇవ్వండి. రేపటి నుంచి మేము కూడా వచ్చి మీ ఛాంబర్లోనో మేయర్ ఛాంబర్లోనో మాకు నచ్చిన ఛాంబర్లో కూర్చొని మేము కూడా ప్రెస్ మీట్లు పెట్టుకొని వెళ్తాము. ఇమీడియట్గా అతను తన భార్యకున్న అధికారాన్ని దుర్వినియోగం చేసి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో ఒక శాసనసభ్యుడిని నోటికి వచ్చినట్లు మాట్లాడిన దానికి మీరు మీ ఆధీనంలో ఉండే ఆ ఏదైతే మున్సిపల్ ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్లో ఎవరి అనుమతి లేకుండా ప్రెస్ మీట్ పెట్టినందుకు ఇమ్మీడియట్గా అతని మీద పోలీస్ కేసు ఫైల్ చేయండి. అదేవిధంగా జనార్దన్, నీకు ఒకటి అడుగుతున్నా, నువ్వు ఎంత పెద్ద నిజాయితీ పరుడివో, నువ్వు ఎంత పెద్ద నాయకుడివో, నీ శక్తి ఏందో, నీ బలం ఏందో, నువ్వు ఏం చేయగలవో ఏం చేయలేవో మొత్తం తెలిసిన వాళ్ళం మేము. అడ్రస్ లేని నిన్ను తీసుకొని వచ్చి రాజకీయంగా అందరితో సమానంగా ఉండాలని అందరూ వద్దన్నా కానీ నిన్ను ఆదరించినందుకు శ్రీధర్ రెడ్డి గారికి సరైన గుణపాఠం చెప్పినావు నువ్వు. శ్రీధర్ రెడ్డి గారికి అందరూ చెప్పారు, దమ్మిడికి పనికిరాడు, సాయంత్రం అయితే బంగ్యాకు తాగుతాడు, మందు తాగేసి ఏదైతే తూములు ఉంటాయో తూములు పక్కన నిద్రపోయి ఉండే వ్యక్తికి ఎందుకు మీరు రాజకీయంగా డెవలప్ చేస్తున్నారంటే, విద్యార్థి దశ నుంచి అతను మన దగ్గర తిరుగుతున్నాడు, వాడికి అవకాశం వచ్చింది, అతను కాకపోయినా కానీ వాళ్ళ భార్యకు నేను టికెట్ ఇస్తానని చెప్పి టికెట్ ఇచ్చి రూపాయి ఖర్చు లేకుండా మీ భార్యను కార్పొరేట్ కార్పొరేటర్ చేసి తర్వాత ఆ రోజుల్లో ఉన్న రాజకీయ పరిస్థితుల్లో అతను అడ్డంగా నిలబడి మీ భార్యను అతను మేయర్ చేసినందుకు నువ్వు సరైన గుణపాఠం చెప్పినావు. నువ్వు మాట్లాడితే మైనార్టీ వర్గానికి చెందిన ఒక ముస్లిం వ్యక్తి ఇంటి మీద దాడి చేశారు, అతని ఇంటి మీద పోలీసులు వెళ్ళినారు, అతని ఇంటి మీద ముప్పై మంది వచ్చినారు. శ్రీధర్ రెడ్డి రక్త చరిత్ర ఏందో నేను తెలియజేస్తాను, శ్రీధర్ రెడ్డి చేసిన హత్య రాజకీయాలు ఏదో నేను చూపిస్తానని చెప్పి నువ్వు చెప్తున్నావే. ఒకటి చెప్పు జనార్దన్, నువ్వు జనార్దన్ రెడ్డి కాలనీకి చెందిన జన్నత్ హుసేన్ నగర్కి చెందిన ముస్లిం సోదరుడి మీద నువ్వు నీ అంచెలు దాడి చేస్తే ఆ రోజు నీ భార్య నా బిడ్డ లాంటిది అని చెప్పి శ్రీధర్ రెడ్డి గారు చెప్పుకునే రోజుల్లో నువ్వు ఒక ముస్లిం వ్యక్తిని రోడ్డు మీద కొట్టి ఖాలిద్ అనే వ్యక్తిని నువ్వు నీ అనుచరులు ఇష్టం వచ్చినట్లు కొడితే ఆ రోజు శ్రీధర్ రెడ్డి నిజాయితీ పరుడు కాబట్టి నీ మీద త్రీ not seven case మేము పెట్టినా కానీ శ్రీధర్ రెడ్డి గారు జోక్యం చేసుకోలేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే శ్రీధర్ రెడ్డి గారు ఎవరు తప్పు చేసినా కానీ ఆ తప్పును తప్పులాగా చూస్తాడు అతను. అతని మనుషులు తప్పు చేస్తే లేదు మా మనుషులు తప్పు చేయలేదు వాళ్ళని నేను రక్షిస్తాననే తత్వం శ్రీధర్ రెడ్డిలో లేదు. దానికి నువ్వే ఉదాహరణ. ఇంకా మాట్లాడితే నువ్వేం చెప్తున్నావు, అక్కడ ఎవరో ఎస్టీ నాయకుడిని ఎస్సీ నాయకుడిని కొట్టారని చెప్పి. ఏందయ్యా నువ్వు మాట్లాడేది? సాయంత్రం అయితే మందు తాగుతావు, సాయంత్రం అయితే బంగాకు తాగుతావు. నీ సాటి కులస్తులకు నీ భార్య ముఖం చూపించి నువ్వు దండుకున్న డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు నీ సాటి కులస్తులకు ఇవ్వవయ్యా స్వామి. మైనార్టీల గురించి, మెజార్టీల గురించి, ఇంకోళ్ళ గురించి నీకెందుకు? నీ సాటి కులస్తులను కార్పొరేషన్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి యాభై వేలు లక్ష రూపాయలు యాభై వేలు లక్ష రూపాయలు లెక్కన దాదాపు ముప్పై ఏడు లక్షల రూపాయలు నువ్వు తినేసి ఉన్నావు కదా. ఎన్ఎంఆర్ పోస్టులు ఇప్పిస్తాను, అవి ఇప్పిస్తానని చెప్పి ఆ డబ్బులు ముందు నీ సాటి కులస్తులకు ఇవ్వవయ్యా స్వామి. నువ్వు ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బులు తీసుకున్నావు? నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలనే ఫోర్జరీ చేసి డబ్బులు తినే శక్తి సామర్థ్యాలు ఉన్న బిడ్డ నువ్వు. నువ్వు చాలా పెద్ద గట్టి పిండం నువ్వు. నువ్వు నీతులు మాట్లాడుతుంటే నువ్వు ఎలాగుందంటే నిజంగా వినేవాళ్ళు ఏదో అయితే చెప్పేవాళ్ళు ఏదో అని చెప్తారు కదా, ఆ విధంగా ఉంది. నువ్వు నీ చరిత్ర, నీ జాతకం, నీ స్థాయి ఒకసారి ఆలోచించుకో. ఆలోచించుకొని నువ్వు శ్రీధర్ రెడ్డి గారి మీద విమర్శించాలా? నాలుగు సంవత్సరాలు కార్పొరేషన్ సర్వనాశనం చేసేశారు. కన్న తల్లిని తిట్టినోడివి నువ్వు. తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని నిన్ను కనిన తర్వాత నిన్ను పెంచి పోషించి ఈరోజు ఒక స్థాయిలో తీసుకొని వచ్చిన కన్న తల్లిని నువ్వు తిట్టిన బూతులు లంజా గింజా అని చెప్పి తిట్టావు కదా, నీది అసలు మానవ జన్మనా? అసలు మహిళలకు ఎవరైతే ఈ ప్రభుత్వాలు ఉన్నాయో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి రాజకీయంగా వాళ్ళు ఎదగాలనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వాలు అవకాశం కల్పిస్తే నీలాంటి లంగా నాయకులు, లంగా లంగా లంగాలంటులా ఆడోళ్ళు లోపలేసుకునే లంగా నాయకులు మీరు, ఆడోళ్ళ పేర్లు చెప్పుకొని బ్రతికే నువ్వు, నీ బ్రతుకు, నువ్వు శ్రీధర్ రెడ్డి గురించి మాట్లాడతావా? సిగ్గు శరం ఉండాలా మాట్లాడే ముందర. ఏ నోటితో అయితే మేము కూడు తిన్నామో అదే నోటితో పెంట తిన్న విధంగా ఉంది నీ మాటలు. తల మీద ఎండి ఆకు తీసినా కానీ వాళ్ళు చేసిన సహాయాన్ని మనం మనసులో పెట్టుకోవాలనేది మానవ జన్మ యొక్క గొప్పతనం. నీది మానవ జన్మ కూడా కాదు. ఎందుకంటే మానవ జన్మ కానీ అయితే నువ్వు శ్రీధర్ రెడ్డిని విమర్శించడము నిన్ను ఈరోజు సమాజంలో పది మంది గుర్తించే విధంగా చేసిన శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారి మీద నిందలు వేయడం అనేది నిజంగా నీ జన్మ రాక్షస జన్మలాగా నాకు అనిపిస్తుంది. నువ్వు చేస్తున్న డ్రామాలు, నువ్వు పెడుతున్న కేకలు, నువ్వు చేస్తున్న చేష్టాలు చూస్తుంటే నువ్వే ఏదైనా బ్లేడో కత్తిో తీసుకొని చేతులు కోసుకొని శ్రీధర్ రెడ్డి గారు నా మీద హత్యాయత్నం చేయించారని చెప్పి మళ్ళీ ఇంకొక కొత్త డ్రామా చేయడానికి నువ్వు ఈ స్క్రిప్ట్ తయారు చేసుకున్నావు. నీ చేత ఎవరైతే ఆడిపిస్తున్నారో, నీ చేత ఈ మాటలు ఎవరైతే మాట్లాడిస్తున్నారో, నీ చేత ఎవరైతే ఈ డ్రామాలు చేయిస్తున్నారో ఆ ఇన్స్టిట్యూట్కి మేము హెడ్ మాస్టర్లు అన్న సంగతి నువ్వు మర్చిపోబాకు. నీలాంటి డ్రామా ఆర్టిస్టులు కిలోమీటర్ దూరంలోనే మొహం చూసి నువ్వు ఏం డ్రామా చేయబోతున్నావో చెప్పే శక్తి సామర్థ్యాలు భగవంతుడు మాకు ఇచ్చున్నాడు. నేను ఈ వీడియో ద్వారా పోలీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇతను మాట్లాడుతున్న మాటలు, ఇతను పెట్టిన కేకలు చూస్తుంటే ఇతనే తనకు తను నష్టపరుచుకొని ఆ నిందను శ్రీధర్ రెడ్డి గారి మీద తోసే ప్రయత్నం కూడా ఇతను చేస్తాడు. కాబట్టి దీన్ని కూడా పోలీస్ అధికారులు దృష్టిలో పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా నువ్వు సాయంత్రం అయితే మందు బంగ్యాకు రెండు కలిపి తాగి నీ పెళ్ళాన్ని కొట్టి ఆమెను అవినీతి పనులు చేసావు. నీ పెళ్ళాం చాలా మంచిది, ఆ అమ్మాయి మా అటల్లో నిజాయితీ ఉంది, ఆ అమ్మాయి కళ్ళల్లో వాస్తవాలు ఉన్నాయి. ఆ అమ్మాయి ఆ రోజు శ్రీధర్ రెడ్డి నా తండ్రి లాంటి వాడు, నేను ఎవరు ఏం చేసినా కానీ శ్రీధర్ రెడ్డి గారిని నేను వదిలి వెళ్ళనని చెప్పిన అమ్మాయిని నువ్వు ప్రతిరోజు తాగేసి ఇంట్లో పోయి కొట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నువ్వు ఆ అమ్మాయిని బలవంతంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో తీసుకొని వెళ్ళావు. వైఎస్ఆర్సీపీ పార్టీలో తీసుకొని వెళ్ళిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ సర్వనాశనం అయిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని తిట్టేసి మళ్ళీ నువ్వు తెలుగుదేశంలో వచ్చే ప్రయత్నం చేసినావు. తెలుగుదేశం వాళ్ళు సచ్చినా నిన్ను రానియమని చెప్పిన తర్వాత మళ్ళీ నువ్వు వైఎస్ఆర్సీపీ అంటున్నావు. అంటే నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, నీ సిద్ధాంతం ఏంది, నీ స్టాండ్ ఏందని కూడా తెలీదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది టైంపాస్ నాయకులు నీ చేత ఇది చేయిస్తున్నారు. ఏదో పిక్చర్లో రావు గోపాలరావు ఉంటాడనమాట, మాలిష్ పని చేస్తాడు, ఎవరు డబ్బులు ఇస్తే తాగేసి వాళ్ళనే తిడతాడు. అటువంటి క్యారెక్టర్ నీది. నువ్వు దయచేసి నీ చిల్లర రాజకీయాలు, నీ చిల్లర పనులు వదులుకో. ఎందుకంటే సింహపురి పట్టణానికి ఒక పరువు, ప్రతిష్ట, ఒక గౌరవం ఉంది. సర్వమతాలకు సమానంగా చూసే తత్వం, కష్టపడిన వాడికి ఉన్నత స్థానంలో ఉంచాలనే ఆలోచన, అందరూ సంతోషంగా ఉండాలా, అందులో మేము ఉండాలని కోరికలు ఉన్న వ్యక్తుల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇద్దరు ముందు వరుసలో ఉంటారన్న సంగతి నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. నీలాంటి బాల్ బచ్చాగాళ్ళు, నీలాంటి బంగ్యాకు చీప్ లిక్కర్ గాళ్ళు మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు. ఇకనైనా నువ్వు నోరు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో, రాజకీయంగా భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే నీ చేతులతో నీ జీవితాన్ని, రాజకీయాన్ని సర్వనాశనం చేసుకున్న వ్యక్తిలాగా చరిత్రలో మిగిలిపోతావు. అస్సలాము అలైకుం.